చూసే ప్రాపర్టీ సిక్స్ ఎకర్స్ అండి. Only fifteen lakhs per acre negotiable అని చెప్తున్నారండి. ఈ సైట్ గురించి మొత్తానికి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మొత్తం వీడియో చూడడానికి ట్రై చేయండి. ఓకే, ముంబై హైవే నుంచి చూసుకుంటే సిక్స్ టు సెవెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఇంకా నియర్ బై హైవే నుంచి చూసుకుంటే ఓన్లీ త్రీ కిలోమీటర్స్ అండి. డాంబర్ రోడ్ నుంచి చూసుకుంటే టూ కిలోమీటర్స్ లోపలికి ఉంటుందండి. వన్ కిలోమీటర్ వరకు డాంబర్ రోడ్ శాంక్షన్ అయ్యింది, వర్క్ కూడా స్టార్ట్ అయిందండి. ఓన్లీ వన్ కిలోమీటర్ లోపలికి మనం వెళ్ళాల్సి వస్తుంది ఈ సైడ్ కాడికి నక్షదారిలో. ఇంకా రావడానికి పోవడానికి కూడా ఏ ఇబ్బంది లేదండి. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వెళ్ళిపోతాయండి. ఓకే, ఇంకా సాయిల్ చూసుకుంటే ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి. దీంట్లో ఒక బావి కూడా ఉందండి. ఫామ్ టెన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఓకే, ఇంకా zaheerabad నుంచి చూసుకుంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అండి. HUMNABAD టౌన్ నుంచి చూసుకుంటే ఓన్లీ సిక్స్ కిలోమీటర్స్ అండి. ఓకే, చాలా మంచి bit, clear property, pure red soil property.